పదవికి నామినేట్ చేయటం కోసం, నామినేట్ అంటే ఇన్ఫర్మేషన్ తీసుకోవటం కోసం వారు మనకి ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. వారితో పాటు పాలేరు కాన్స్టిట్యున్సీ, సత్తుపల్లి కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా చెకిలం రాజేశ్వరరావు గారు, వారు చాలా అనుబంధం ఉంది. అట్లాగే సార్కి ఒక పిఆర్ఓని అటాచ్ చేశారు స్టేట్ పార్టీ నుంచి, అక్కడ రాకేష్ గారని సార్ ఉంటారు. తర్వాత వీళ్ళకి సాయి చెన్నై నుంచి చెన్నై నుంచి చెప్పాలనుకున్నది ఆయన ద్వారా చెప్పొచ్చు, ఆయన ద్వారా వినొచ్చు. ముఖ్యంగా విషయం ఏంటంటే ఎవరు ఉండరు, సారు ఆ బాబు ఇద్దరే ఉంటారు లోపల. ఈ జిల్లా అధ్యక్ష పదవి గురించి మీరు ఎవరైనా పోటీ చేయదలుచుకుంటే అప్లికేషన్ ఇవ్వచ్చు. అంటే రేస్లో నేను కూడా అధ్యక్షుడు కావాలనుకుంటే ఒక అప్లికేషన్ రాసి ఇవ్వాలి. లేదనుకుంటే మీ నాయకత్వంలో పని పనిచేయొచ్చు మనం అనుకునే వాళ్ళ పేరు మీరు ఎవరైనా సజెస్ట్ చేయదలుచుకుంటే సార్ దగ్గరికి వెళ్ళి పర్సనల్గా మీరు కూడా చెప్పుకోవచ్చు. మీరు చెప్పేది ఇంకెవరికి తెలియదు, వారికి ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. ఇది అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రక్షాళన చేయటం కోసమని జిల్లా కాంగ్రెస్ని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలంటే అధ్యక్షుడు గట్టిగా ఉండాలా, మరి వాళ్ళకి భవిష్యత్తులో ఇవ్వాలని కొత్త వాళ్ళని ఎన్నుకోవాలనేటటువంటి ఉద్దేశంతో అధ్యక్షులుగా ఇప్పుడు ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అధ్యక్షులకి ఎలిజిబిలిటీ లేదు. ఎవరైనా ఫైవ్ ఇయర్స్ చేసుంటే వాళ్ళు ఎవరికి కూడా ఈ దీంట్లో పాల్గొనే అవకాశం లేదు. అట్లనే పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది కంటే ముందున్న వాళ్ళు మాత్రమే అధ్యక్షుడిగా ఎన్నుకోవాలి. ఆ అధ్యక్షుడికి ఎన్నుకున్న తర్వాత పడే కమిటీలో వైస్ ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలను మళ్ళీ కామన్గా మన అందరినీ కొత్త పాత లేకుండా ఎన్నుకుంటారు. ఒక్క అధ్యక్షుడికి మాత్రం ఒక ఐదు సంవత్సరాలు మినిమం పనిచేసి ఉండాలా, గతంలో ఏదో ఒక పదవి చేసి ఉండాలా, జడ్పీటీసీఓ, మండల కాంగ్రెస్ ప్రెసిడెంటో, మార్కెట్ కమిటీ చైర్మన్ ఏదో ఒకటి చేసి ఉంటే మన వాళ్ళకు అనుభవం ఉన్నట్టు మినిమం ఫైవ్ ఇయర్స్ పార్టీలో పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా మరి మీకు అన్నీ కూడా ఇవన్నీ ఏఐసిసి నుంచి వచ్చినటువంటి అంశాలే. ఇందులో బంధువులకు కూడా ప్రాముఖ్యత లేదు, అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎలిజిబిలిటీ లేదు. ఇటువంటి అంశాలతో ఏఐసిసి ఇచ్చినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పారదర్శకంగా సిస్టమేటిక్గా సిస్టమ్ ప్రకారం ఏదైతే ఏఐసిసి సిస్టమ్ చెప్పిందో ఆ సిస్టమ్ ప్రకారమే నడిపిస్తారు. వెంటనే ఈ లోపే మీరు ఇక్కడ బయట మీ పేర్లన్నీ కూడా రాసి రాపించుకొని ఇక్కడే రాకేష్ గారు అని ఆయన ఇక్కడే కూర్చుంటారు. ఆయన ఒక్కొక్కళ్ళని పిలిచి మీకు ఆ అభిప్రాయాన్ని ఆయన పేపర్ మీద పెట్టి పంపిస్తారు. వెనక్కి వెళ్ళి అక్కడ సార్ని కలిసి.